పక్షవాతం లక్షణాలను గుర్తించడానికి ఒక సింపుల్ యాక్రోనిమ్ ఉందండి. That is be fast, B E F A S T. B అంటే బ్యాలెన్స్ ఇష్యూస్, అంటే నిలబడ్డప్పుడు తూలుతున్నట్టుగా అనిపించడం, నడుస్తుంటే ఇంబ్యాలెన్స్గా అనిపించడం. ఈ అంటే I issues, అంటే విజన్లో తేడా రావడం, దృష్టిలో తేడా రావడం, ఒక వస్తువులు ఒక సగమే కనబడడం, లేకపోతే సగం సగం కనబడడం, మసక మసకగా కనిపించడం. అలాగే ఎఫ్ అంటే ఫేషియల్ వీక్నెస్, మూతి ఒకవైపు వెళ్ళడం. అలాగే ఏ అంటే ఆర్మ్ are leg weakness, ఒకవైపు కాలు కానీ చేయి కానీ వీక్నెస్ రావడం. ఎస్ అంటే స్పీచ్ డిస్టర్బెన్సెస్, మాట తడబడడం, లేకపోతే మాట్లాడింది వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం, లేకపోతే మొత్తానికే సైలెంట్ అయిపోవడం, పూర్తిగా మాట రాకపోవడం. టీ టీ అంటే టైం, గోల్డెన్ టైం. ఇక్కడ ప్రతి నిమిషానికి ఒక పది లక్షల నరాలు బ్రెయిన్లో డ్యామేజ్ అయిపోతాయి. కాబట్టి వీలైనంత తొందరగా మీరు కనుక నియర్ బై సిటీ సదుపాయం కానీ ఎంఆర్ఐ సదుపాయం కానీ ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్తే బ్రెయిన్లో ఉన్న క్లాట్ను గుర్తించి ఆ రక్తనాళం లోపల ఏర్పడినటువంటి క్లాట్ కరగడానికి ఇంజెక్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఇంజెక్షన్ అనేది మొదటి నాలుగున్నర గంటలు మాత్రమే ఇవ్వగలం, నాలుగున్నర గంటలు దాటితే ఇవ్వలేం. కాబట్టి ఎవరు కూడా ఈ లక్షణాలు కనిపిస్తే అశ్రద్ధ చేయొద్దు. రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, ఇప్పుడు నైట్ అయింది కదా, డాక్టర్లు ఉండరు అనుకుంటే పుణ్యకాలం కాస్త పోతుంది, రక్తనాళం లోపల ఉన్నటువంటి క్లాట్ సిమెంట్ లాగా మారిపోతుంది, మనం ఇంజెక్షన్ ఇచ్చినా కరగదు, ప్రాణాపాయం. కాబట్టి ఈ లక్షణాలు ఎవరికైనా వస్తే వెంటనే నియర్ బై సిటీ కానీ ఎంఆర్ఐ కానీ సదుపాయం ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళాలి. Thank you.